ఏం పేరయ్యా మీ పేరు?
సందీప్ అండి.
సందీప్. ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే సార్, ఇక్కడే వెనకాల స్టార్ట్ నంద్యాల.
ఎక్కడ? నంద్యాల వెళ్తున్నారు. లోపల వాటర్ బాటిల్ ఏమైనా ఉన్నాయా?
అవునండి.
తీయండి. నంద్యాల వరకు వెళ్ళాలా? నంద్యాల వెళ్ళేటప్పటికి ఎంత టైం పడుద్ది?
7 hours sir journey.
మరి మీకు సెకండ్ డ్రైవర్ ఎవరు ఉన్నారా?
నేను
ఒక్కడే. నంద్యాల వెళ్ళేటప్పటికి 7 అవుద్ది పొద్దున్న.
మధ్య హాల్ట్ అవుతాం సార్, వినుకొండలో హాల్ట్ అవుతాం.
వినుకొండలో హాల్ట్ అవుతారు. ఎవరున్నారు లోపల అందరూ?
పెళ్ళోళ్ళు సార్, ఒక ఆఫీసులో.
పెళ్ళోళ్ళ? మరి జాగ్రత్త తీసుకెళ్ళాలి కదా, ఇద్దరు డ్రైవర్లు పెట్టుకోవాలి కదా. మరి మీకు ఏమైనా నిద్ర వస్తే కనుక, అంటే ఎప్పుడైనా ఒకవేళ నిద్ర రావచ్చు కదా, మనకు తెలియకుండా కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి.
హాల్ట్ అవుతాం కదా సార్.
అప్పుడప్పుడు వాటర్ తాగుతూ ఉండాలి, ఓకేనా? ఏం వేసుకున్నారు లోపల?
ఒక్క పొడి సార్, ట్రైన్ ఒక్క పొడి.
ట్రైన్ ఒక పొడి వేసుకుని నిద్ర రాదా ఏంటి?
అలాగే
అప్పుడప్పుడు దిగి మొహం కడుక్కోవటం, లేకపోతే బాగా నిద్ర వస్తే మీరు అన్నట్టుగా హాల్ట్ చేసుకోవటం. ఇది కూడా మేము ఇప్పుడు ఈ చేసే కార్యక్రమం కూడా మీకు నిద్ర రాకుండా ఉండటం కోసం, మీ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేఫ్టీ కోసం మొహం కడుక్కోండి. మీరు బాగా ఉంటే ప్రయాణికులందరూ బాగా ఉన్నట్టే.
అవును సార్.
మీకు ఏ బాగోలేదనుకో మిగతా వాళ్ళందరూ కూడా ప్రమాదంలో నెట్టేసినట్టే. అందుకని ఒకవేళ నిద్ర వచ్చినా కానీ ఎక్కడన్నా టీ కోసం దేనికోసం పక్కన ఆపటం, మొహం కడుక్కోవటం, టీ తాగటం, కాసేపు రెస్ట్ తీసుకోవటం, బయలుదేరటం.
ఆపుతాం సార్. 130 కిలోమీటర్స్ వెళ్ళాక బండి హాల్ట్ సార్.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ 5కి.
హెడ్ లైట్లు ఇవన్నీ బాగా బంద్ చేస్తున్నాయి కదా.
బాగా
ఓకే, Okay, సరే.
thanks.